కర్మల్లో ఉగ్రకర్మ అని వింటూ ఉంటాం. అసలు ఉగ్రకర్మ అంటే ఏంటండి?
సో జనరల్‌గా అందరికీ కోపంలో ఉంది కాబట్టి కోపమే అని మనం డిఫాల్ట్‌గా తీసుకుంటాం ఉగ్రం అనేది. But it could be anything అనమాట.
కొత్త చెడు కర్మను తెచ్చుకుంటున్నారా? లేకపోతే వాళ్ళ కర్మలోనే వీళ్ళిలా చేయాలి అని రాసి పెట్టుందా?
వాళ్ళు బాధించబడాలి మన చేత అని అంటే మనల్నే ఎందుకు ఎంచుకున్నారు అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. నువ్వన్నట్లు ఆలోచన కర్మానుసారమే వస్తుంది, కానీ ఆచరణ నీ ఫ్రీ will.
అంటే ఒక మనిషి మంచిగా పుట్టాలా చెడుగా పుట్టాలా అనేది కర్మలో రాసి పెట్టలేదా?
నీ ఆలోచనల్ని ఆపుకొని ఎలాంటి నిర్ణయం తీసుకుంటావు అనేది ఒక్కటే నీ చేతుల్లో ఉంది. వాడు నన్ను మోసం చేయటం నా కర్మలో భాగమైనప్పుడు నేను మంచిగా మాట్లాడి డబ్బులు తెచ్చుకోవటం ఒక మార్గం.
వాళ్ళ కర్మను వాళ్ళు మూటగట్టుకొని.
నేను అప్పుడు అనుకుంటాను అనమాట. ఇంకొక ఎప్పుడు కూడా అంటే ఇప్పుడు ఇంత ఫుల్ డివోషనల్గా ఇలా రాకుండా చాలా నార్మల్గా ఉన్నప్పుడు కూడా.
iDream ప్రేక్షకులకు నమస్కారం. కర్మ వర్సెస్ ధర్మ సిరీస్కి స్వాగతం. సో ఇప్పటికే మనకి కర్మకి సంబంధించి మనం చాలా డౌట్స్ క్లారిఫై చేసుకున్నాము. ప్రముఖ జ్యోతిషురాలు, త్రివణ గురుపీఠం హీలింగ్ కర్మ గైడింగ్ సోల్ వ్యవస్థాపకురాలు డాక్టర్ హరిత గోగినేని గారి వాళ్ళ నుంచి మనతో పాటు స్టూడియోలో ఉంటారు కర్మకి సంబంధించి మనకేమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడానికి. సో ఇప్పటివరకు చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మీరు ఆదరించారు. ఈ ప్రోగ్రామ్ని కూడా మీరు అలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాం. అలాగే మీకు కర్మకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కమెంట్లో పోస్ట్ చేయండి. ఆ క్వశ్చన్ నేను హరిత గారిని అడుగుతాను, మీకు ఆ డౌట్ క్లారిఫై చేస్తాను. నమస్తే మ్యామ్. కర్మల్లో ఉగ్రకర్మ అని వింటూ ఉంటాం. అసలు ఉగ్రకర్మ అంటే ఏంటండి?
ఉగ్రం అంటే తీవ్రత. మన ఉగ్ర నరసింహుడు అయితే ఉగ్ర భైరవుడు అంటే వెరీ సివియర్ అని అర్థం.
అంటే కోపం, ఆవేశం, ఆగ్రహమా?
నాట్ కోపం, అగ్రెసివ్నెస్ అనమాట. Could be good or bad. ఉగ్రం అనేది తీవ్రత. ఏదైనా ఒక భావంలోకి సంబంధించిన తీవ్రతని ఉగ్రం అంటాం మనం. సో జనరల్గా అందరికీ కోపంలో ఉంది కాబట్టి కోపమే అని మనం డిఫాల్ట్గా తీసుకుంటాం ఉగ్రం అనేది. But it could be anything అనమాట. ఈవెన్ సంతోషంలో కూడా ఉగ్రం ఉండొచ్చు. కొంతమంది చూడు ఒక చిన్న జోక్కి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతారు. కొంతమంది చాలా ఎక్కువ నవ్వేస్తూ ఉంటారు,
పడి పడి నవ్వుతూ ఉంటారు చిన్న జోక్కి కూడా.
అంటే అది తీవ్రంగా నవ్వుతున్నాం అంటాం కదా, అలాగే ఉగ్రం అనేది. సో ఉగ్ర కర్మ అంటే ఏంటంటే very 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 highest bad karma.
అంటే కొంతమంది ఇప్పుడు నువ్వు చూస్తూనే ఉంటావు, బలాత్కారం చేశారు, చంపేశారు, హింసించారు, తల్లిదండ్రులనే కొట్టారు, భార్యల్ని కొట్టారు, భర్తల్ని చంపారు, ఇట్లా రకరకాలు మనం చూస్తుంటాం కదా న్యూస్. ఇవన్నీ ఎక్స్ట్రీమ్ బ్యాడ్ క్రైమ్స్ కదా. వీటికి సంబంధించిన వచ్చే రిజల్ట్సే ఉగ్రకర్మ కింద వస్తాయి అన్నమాట.
అవును. ఓకే.
అవి కొన్నిసార్లు రిజల్ట్స్ ఇన్స్టెంట్గా ఇదే జన్మలో వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, లేదా నెక్స్ట్ జన్మలో చాలా దారుణంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఒక మనిషిని శారీరకంగా అంటే మానసికంగా బాధ పెట్టినా కూడా క్రైమే అంటా నేను.
అవును.
మనిషిని మానసికంగా బాధ పెట్టినా శారీరకంగా బాధ పెట్టినా it is a crime. ఎందుకు అంటే ఏ మనిషికి ఇంకొక మనిషిని బాధించే హక్కు లేదు. కన్న తల్లిదండ్రులకే లేనప్పుడు ఇంకెవరికి ఉంటుందంట? తల్లిదండ్రులే సుప్రీం కదా. ఏదైతే యూనివర్స్ పవర్, సుప్రీం పవర్ తర్వాత తల్లిదండ్రులే సుప్రీం. అంటే కనిపించే దేవుళ్ళు వాళ్ళే కదా జన్మనిచ్చారు, మంచైనా చెడైనా.
అవును. అవును.
సో వాళ్ళే సుప్రీం పవరు. వాళ్ళే నిన్ను కన్న వాళ్ళకే నిన్ను కొట్టే హక్కు, తిట్టే హక్కు, లేదంటే బాధించే హక్కు లేనప్పుడు ఇంకెవరికి ఉంటుంది? ఎవరికి ఉండదు. మాట్లాడే హక్కు ఉండొచ్చు, కలిసి జీవించే హక్కు ఉండొచ్చు, నీకు ఇష్టమైతే నువ్వు పొగడొచ్చు, నీకు ఏదన్నా కొనాలనుకుంటే కొనవచ్చు, ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, ప్లీజింగ్ చేయొచ్చు, అన్నీ okay with mutual understanding and mutual respect. But కానీ ఒక మనిషిని బాధించే హక్కు ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. కాబట్టి అలాంటిది మానసికంగా నువ్వు ఒకరిని ఇబ్బంది పెడితేనే కర్మ వస్తుందని నేను చెప్తుంటే, శారీరకంగా అంతా క్షోభ పెట్టినప్పుడు వచ్చేదే తీవ్ర కర్మలు అనమాట. అవి వెళ్ళే కేటగిరీ తీవ్రంగా అంటే ఉగ్రకర్మల కింద వెళ్తాయి, దాని రిజల్ట్స్ కూడా అంతే బ్యాడ్గా ఉంటాయి.
<coughs>
అంటే వాళ్ళకి చాలా నీచమైన జన్మ ఉంటుంది తర్వాత. ఒక చిన్న లాజిక్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఇలా శారీరకంగా బాధించబడుతున్నారు కదా శ్రీ, ఇక్కడ రెండు జరుగుతున్నాయి, మనం అర్థం చేసుకోవాల్సింది ఎప్పుడు కూడా. ఈ బాధించబడే వాళ్ళు ఏదో చెడు కర్మ జరిగే అలా బాధించబడుతున్నారు. వాళ్ళని బాధించే వాళ్ళు ఇప్పుడు కొత్త చెడు కర్మని తెచ్చుకుంటున్నారు.
కొత్త చెడు కర్మను తెచ్చుకుంటున్నారా? లేకపోతే వాళ్ళ కర్మలోనే వీళ్ళిలా చేయాలి అని రాసి పెట్టుందా?
లేదు, ఉన్నా కూడా మనల్ని మనం కంట్రోల్ చేసుకొని ఆ చెడుని అధిగమించినప్పుడే అది నువ్వు, అప్పుడే కర్మను నువ్వు జయించినట్లు. అప్పుడు కొత్త కర్మను నువ్వు తెచ్చుకోవు. వాళ్ళు బాధించబడాలి మన చేత అని అంటే మనల్ని ఎందుకు ఎంచుకున్నారు అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఒకళ్ళని బాధించేదానికి ఒక మనిషికి ఆలోచన వచ్చింది, వాళ్ళు ఆలోచించాలి, ఆ మనిషిని బాధించాలని మనకే ఎందుకు వచ్చింది ఇంతమంది ఉంటే, అంటే ఏదో లింక్ ఉంది అక్కడ, అంటే ఒక రుణం అనేది ఉంది అక్కడ, పే బ్యాక్ చేయాల్సిన రుణం ఉంది. ఆ మనిషి బాధించబడాలి, ఈ మనిషి మళ్ళీ చెడు కర్మని లెక్క చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అప్పుడు మన చేతిలో ఉంది కదా ఫ్రీ will, వాళ్ళని బాధించాలా లేదా అనేది మన చేతుల్లో ఉంది కదా. అది గనక జయిస్తే వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారు, సామాన్యులు ఎవరు వాళ్ళు. అంటే కర్మని జయించినట్లు. వాళ్ళని బాధించాలి అన్న తీవ్రమైన ఆలోచనల్ని కూడా మనం మన నిగ్రహ శక్తితో మనం గనక కంట్రోల్ చేసుకొని దాన్ని ఓవర్కమ్ అయ్యి వాళ్ళని గనక బాధించలేదు అంటే మనం కర్మని జయించినట్లు. నువ్వన్నట్లు ఆలోచన కర్మానుసారమే వస్తుంది, కానీ ఆచరణ నీ ఫ్రీ will.
ఆలోచన కర్మానుసారం అంటున్నారా? అంటే ఒక మనిషి మంచిగా పుట్టాలా చెడుగా పుట్టాలా అనేది కర్మలో రాసి పెట్టలేదా?
ఉంది కదా నాన్న. ఒక మనిషి ఎలా పుట్టాలనేది కర్మ నిర్ణయమే అని చెప్తున్నాను కదా. కానీ ఆ క్షణంలో నీ ఆలోచనల్ని ఆపుకొని ఎలాంటి నిర్ణయం తీసుకుంటావు అనేది ఒక్కటే నీ చేతుల్లో ఉంది.
ఓకే. Free will.
ఆలోచన వచ్చేది కర్మానుసారమే, అంటే గ్రహాల వల్లే వస్తుంది ఆలోచనలు.
ఓకే. ఓకే.
కానీ దాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోగలవా అనేది లేదనేది నీ చేతుల్లో ఉంది. ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారమ్మా, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఏది చాలా అవసరం ఉంది, ఆ పనో ఈ పనో ఏదో అబద్ధాలు చెప్పి నా దగ్గర డబ్బులు తీసుకున్నారు. వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు. ఇవ్వకపోగా నాకు తర్వాత తెలిసింది వాళ్ళు నాకు అబద్ధం చెప్పారు, నన్ను మోసం చేసి నా దగ్గర డబ్బులు తీసుకున్నారు అని. వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు. సో నాకు పరిస్థితులు బట్టి వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వరని అర్థమైంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి అనేది ఎవరు నిర్ణయిస్తారు?
మీరే నిర్ణయించుకోవాలా? కర్మ.
కదా, నేనే నిర్ణయించుకోవాలి.
మీరే నిర్ణయించుకోవాలి. Free willing. ఆ! ఆ!
నేనెవరిని?
అంటే మీ కర్మకి మీకు కూడా ఒక కర్మ ఉంది.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
దానికి తగ్గ గ్రహాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ గ్రహాలు ఒక ఆలోచన క్రియేట్ చేస్తాయి.
హ్మ్.
ఇప్పుడు వాడు నిన్ను మోసం చేశాడు హరిత, ఎల్లి వాడికి బుద్ధి చెప్పు, లేదా వాడి మీద కేసు పెట్టు, లేదా నీకున్న స్థాయికి నలుగురితో కొట్టించు, లేదా నలుగురితో తిట్టించు, వాడు అజ్జే ఇజ్జే అని చెప్పి చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. మీకు ఆ థాట్స్ వస్తాయి.
లేదు రావచ్చు, కానీ వద్దు, వాడు నన్ను మోసం చేయటం నా కర్మలో భాగమైనప్పుడు నేను మంచిగా మాట్లాడి డబ్బులు తెచ్చుకోవటం ఒక మార్గం,
కానీ ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు రియలైజేషన్ ప్రాసెస్కి వెళ్ళేలాగా చూసుకొని వెయిట్ చేయటం ఒకటి మార్గం, వదులుకోవటం ఒక మార్గం.
హ్మ్.
అంటే చెడు కాకుండా, లేదు నలుగురు పెద్దల్లో కూర్చోబెట్టో, లేదు ఒక పోలీస్ స్టేషన్లో ఒకరితో భయపెట్టించో మన డబ్బులు పద్ధతిగా తెచ్చుకోవటం ధర్మయుద్ధం.
హ్మ్.
నేనేం చెప్తాను ఎప్పుడు, ధర్మయుద్ధం చేయటం తప్పు కాదు.
హ్మ్. ధర్మంగా.
అధర్మ మార్గంలో చట్టాన్ని నా చేతుల్లో తీసుకోవటం మాత్రం అధర్మం.
హ్మ్.
అది ఇక్కడ జరిగిద్దిగా ప్రాసెస్.
అవును.
ఇది కంట్రోల్ చేసుకొని వాడు ఇలా నన్ను మోసం చేయటం నా కర్మ కాబట్టి నేను అనుభవించేసిన.
హ్మ్.
ఇప్పుడు వాడు నన్ను మోసం చేయటం వాడి కర్మ, వాడు అనుభవిస్తాడు.
హ్మ్.
డబ్బులు తెచ్చుకోవాలా లేదా అనేది నా ఫ్రీ will.
హ్మ్.
తెచ్చుకోవాలనుకుంటే పద్ధతిగా తెచ్చుకోవాలి, లేదంటే వదిలేసేయాలి, ఇంతే.
ఎందుకు అంటే నేను అందరినీ ఇప్పుడు అలా చెప్పామనుకో, మేమైతే మేము మనం కష్టపడిన డబ్బులన్నీ ప్రజలు సొమ్ము చేయాలా, పడేయాలా, ఇదా అంటాం. ఇదే నేను అన్న అహం అంటున్నా. ఎవరిచ్చారు నీకు ఆ డబ్బులు? ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు నువ్వు ఆ డబ్బులు? పుట్టినప్పుడు తెచ్చుకున్నావా? పోయేటప్పుడు తీసుకెళ్తావా? ఇది కదా ఆలోచించాలి. అలా ఆలోచించుకొని వదులుకోమని చెప్పట్లా, ప్రయత్నించమంటున్నా సన్మార్గాల్లో. వదులుకోమని నేనేం చెప్పను. సన్మార్గాల్లో ప్రయత్నించండి, చెడు మార్గాల్లో వెళ్ళొద్దు. వాళ్ళని దూషించొద్దు, వాళ్ళని తిట్టొద్దు. మన నోటి నుంచి వచ్చే ప్రతి చెడు పదం మనకే చెడు ఇస్తుంది. వాళ్ళని తిట్టేసాం, అబ్బా కడుపు ప్రశాంతంగా ఉండదు. ఇప్పుడు నువ్వు చాలా మందిని చూడు, ఎవరన్నా మీదన్నా రూమర్స్ చెప్పేస్తే అబ్బా వాళ్ళే ప్రశాంతంగా ఉందనుకుంటారు, ఎవరన్నా తిట్టేస్తే ప్రశాంతంగా ఉందంటారు. కాదు, అది చెడు కర్మకి మొదటి బీజం. మనం ఒకళ్ళని దూషించినా, అది వాడికి వినపడినా వినకపడకపోయినా చెడు కర్మే. నేను ఎప్పుడూ అందరికీ ఇదే చెప్తుంటా. ఒకవేళ ఇప్పుడు నేనున్నాను తల్లి, ఉదయం లేచిన దగ్గర నుంచి నా పని నేను చేసుకుంటున్నా, నా డబ్బు నేను సంపాదించుకున్నా, నా తిండి నేను తింటున్నా, నా బతుకు నేను బతుకుతున్నా. ఎవరో ఎక్కడో నా గురించి ఎక్కడో మాట్లాడారు, నేను ఇలా, నాకు సంబంధం లేదు. నువ్వు అనుకుంటున్నావు ఈ పని చేయవని, దానికి సంబంధం చెప్పేదే కర్మా సిస్టమ్, నేను చెప్పను. అది చాలా బలంగా ఉంటుంది. నేను ఎక్కడ ఎంజాయ్ చేస్తాను నా లైఫ్లో ఎంజాయ్ చేశాను అంటే, ఎవరు ఇబ్బంది పెట్టకుండా, మనం కష్టాలు పడకుండా, మోసపోకుండా ఏ జీవి కూడా ఒక జీవితాన్ని అనుభవించడం చాలా కష్టం తల్లి. ఎక్కడో చాలా అదృష్టవంతులు, అంటే కర్మానుసారం చాలా అదృష్టం చేసుకున్న వాళ్ళు తప్ప అందరికీ అవకాశాలు దక్కవు. అన్నీ మనం ప్రాసెస్ అవుతాం. కాకపోతే నాకెక్కడ చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అంటే, కర్మ బలం ఏంటో నాకు తెలుసు కాబట్టి తప్పు చేసిన వాళ్ళని అమ్మ వీళ్ళ కర్మకే వదిలేస్తాను, అదే చాలా అద్భుతమైన లెసన్ నేర్పించింది, అదే మనం చేతిలో తీసుకుంటే చాలా చిన్నదైపోతుంది. సో కాబట్టి కర్మనే వీళ్ళకి చాలా మంచి లెసన్ ఇవ్వాలి అని చెప్పి కర్మకు వదిలేస్తూ ఉంటా ఆ చిట్టా అంతా. మధ్యలో నేను ఇంటరప్ట్ చేశాను అనుకో, పెద్ద శిక్ష చిన్న శిక్షతో అయిపోతుంది.
Okay, so let them talk. వాళ్ళ కర్మను వాళ్ళు మూటగట్టుకొని.
నేను అప్పుడు అనుకుంటాను అనమాట. ఇంకొక ఎప్పుడు కూడా అంటే ఇప్పుడు ఇంత ఫుల్ డెవోషనల్గా ఇలా రాకుండా చాలా నార్మల్గా ఉన్నప్పుడు కూడా నేను అందరికీ ఒకటే చెప్పేదాన్ని, నీ కర్మ కాలితే నా గురించి మాట్లాడతావు, నీ కర్మ కాలితే నా గురించి ఆలోచిస్తావు అని చెప్పేదాన్ని. ఎందుకు అంత గర్వంగా చెప్పేదాన్ని అంటే, నిరంతరం ధర్మాన్ని దైవాన్ని నమ్ముకున్న వాళ్ళం, ఎవరికి చెడు చేయని వాళ్ళం, ప్రకృతిలో భాగంగా ఉంటాం అనమాట. సో మన గురించి మాట్లాడిన వాళ్ళకి చాలా ఇన్స్టెంట్గా వచ్చేస్తుంది. సో అలాగా కర్మ అనేది దాని పని అది చేసుకుంటుంది. ఆ సిస్టంలోకి మనం వెళ్ళి ఇంటరప్ట్ చేయొద్దంటున్నా, నన్ను నమ్మమంటున్నా, కర్మకు వదిలేయమంటున్నా వాళ్ళని. చాలా అద్భుతమైన లెసన్స్ నేర్పిస్తుంది. కాకపోతే మనం అనుకున్నప్పుడు నేర్పించకపోవచ్చు, కానీ ఇన్ టైం నేర్పిస్తుంది. మనకు ఓపిక ఉండాలి. సో మనకి రివెంజ్లు వద్దు, మన మైండ్ వాళ్ళ గురించి ఆలోచించొద్దంటున్నా. దానివల్ల మనకి టైం వేస్ట్, దాన్ని స్ట్రెస్ అంటాం, దాని ఎక్కువైన తర్వాత డిప్రెషన్ అంటాం, మరీ ఎక్కువైపోయిన తర్వాత ఈ ట్రామాలు, సైకలాజికల్ ఇష్యూస్ వస్తాయి. వద్దు, యాక్సెప్ట్ చేస్తే తేలికైపోతాం. ప్రయత్నిద్దాం, కానీ యాక్సెప్ట్ చేద్దాం అంటున్నా. నేనేదో చెడు కర్మ ఉండబట్టి వీళ్ళ చేతుల్లో మనకి ఇలా జరిగింది, ఇది ఫస్ట్ యాక్సెప్ట్ చేద్దాం.
సరే, న్యాయ పోరాటం చేద్దాం, లేదా కాలానికి వదిలేద్దాం. ప్రయత్నించిన తర్వాతే వదిలే కాలానికి తప్ప చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు, కర్మ సిస్టమ్ని ఇంటరప్ట్ చేయొద్దు, వాళ్ళ గురించి ఆలోచించి మన సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఈ ప్రపంచంలోకి మనం ఏం తీసుకురాలేదు, మనం ఏం తీసుకెళ్ళాం, ఈ ఒక్క నిజాన్ని అంగీకరించండి. ఏది నీది కాదు. ఈ శరీరం ఈరోజు ఒక తల్లిదండ్రులకి ఒక స్థలంలో పుట్టింది, మరు జన్మలో ఎక్కడ పుట్టిద్దో, ఎవరికి ఎలా ఉంటావో తెలీదు. కాబట్టి నీ మరు జన్మని నువ్వే రాసుకో, అది ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. ఇదే నేను తెలియచేయాలి, అందరికీ తెలపాలి అనుకుంటున్నా. నేనేమి మూర్ఖత్వంగా లేదు అంటే మూఢనమ్మకాల్లో ఉండమని నేను చెప్పట్లేదు, ప్రాక్టికల్గా ఉండమని చెప్తున్నా. మంచి విషయాలు మేనిఫెస్ట్ చేసుకోమని చెప్తున్నాను. మేనిఫెస్ట్ అనేది మన దాంట్లో లేదు కదా, that is సైన్సే కదా. Will power, manifest అన్నీ కూడా యూనివర్స్కే కదా. సో మన మంచిని ఏదైతే ఇప్పుడు సింపుల్ తల్లి, నువ్వు యాపిల్ ఇత్తనం వేస్తే యాపిలే వచ్చింది కదరా, వెరీ సింపుల్. అట్లాగే నువ్వు మంచి ఆలోచనలు పెడితే మంచి జీవితం వస్తుంది, చెడు ఆలోచనలు అయితే చెడు జీవితం వస్తుంది, అంతే. కాబట్టి మన ఆలోచనలన్నీ కూడా ఎంత ప్యూర్గా ఉంటే, మన మనసు ఎంత ప్యూర్గా ఉంటే మన లైఫ్ అంత బాగుంటుంది. మేబీ సక్సెస్ లేట్ అవ్వచ్చు, కానీ సక్సెస్ మాత్రం కంపల్సరిగా అవుతారు. నెక్స్ట్ లైఫ్ కూడా బెటర్ ఉంటుంది. కాబట్టి ఇంటెన్షనల్గా ఎవరికేం చేయొద్దు. అందుకే ఉగ్రం కర్మ అంటే, ఉగ్రం అంటే తీవ్ర కర్మలు, ఇట్లాంటి ఎక్స్ట్రీమ్ బ్యాడ్ చేసే వాళ్ళకి అవుతుంది. కాబట్టి ఎవరికన్నా కోపం వస్తుంది, ఒకళ్ళ చేత బాధించబడినప్పుడు వాడిని చంపేయాలనిపిస్తుంది, మాటల వరకు ఆలోచన వరకు ఆపేయండి, తప్పలేదు. దాన్ని జయించి ఎగ్జిక్యూషన్ చేయకపోతే చాలా గొప్పవాళ్ళు వాళ్ళు. అలా క్షమించేస్తే కాలం చూసుకుంటుంది వాళ్ళని. కాబట్టి మంచి మనుషుల్లాగా బతుకుదాము, మనుషుల్లాగా, మృగాల్లా కాకుండా మనుషుల్లాగా బతుకుదాము అనేది నా బాటమ్ లైన్ మెసేజ్ అనమాట.
రైట్ అండి. Thank you so much అండి, చాలా విషయాలు తెలియజేశారు. Thank you.
Thanks అమ్మా.